కరతాళ ధ్వనులు లేవు, కరతాళ ధ్వనులతో ఉత్సాహపరచాలి చెప్తున్నారు. మరి మెమోంటోను కూడా అందజేస్తున్నారు. తదుపరి అమృతరాజ్ రిపోర్టర్ ఆంధ్రజ్యోతి పత్రిక మరియు శ్రీ ఫరూక్ రిపోర్టర్ సూర్య పత్రిక. Requested to stay online.
అభినందనలు. ఈరోజు నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఈ మంచి కార్యక్రమంలో నేను ఈరోజు పాలు పంచుకునడానికి నేనైతే చాలా అదృష్టంగా భావిస్తాను. వీళ్ళందరి ఆర్టికల్స్ నేను చదివాను. అక్కడ ఒక్కొక్క ఆర్టికల్ చదువుతుంటే కదిరిలో ఇన్ని సమస్యలు ఉన్నాయో ఒక్కొక్కసారి నాకు ప్రస్ఫుటంగా కనపడతా ఉంది. విద్యార్థి దశ నుంచే పత్రికలు చదవడం నేర్చుకోవాలి. అసలు ఒక్కొక్క పత్రికలో ఒక్కొక్క విశిష్టమైన రచనలు ఉంటాయి. ఈనాడులో ఒక రకంగా, జ్యోతిలో ఒక రకంగా, సూర్యలో ఒక రకంగా, ప్రభలో ఒక రకంగా, వార్తలో ఒక రకంగా, ఇలా విభిన్నంగా వాళ్ళ ఎడిటోరియల్ రాసేటువంటి మేధావులు బట్టి ఆ పత్రికా రంగంలో మనం విజ్ఞానాన్ని ఎంతో సంపాదించుకోవచ్చు. అసలు మేము 10th class నుంచి పత్రికా రంగంలో అప్పటి నుంచి చదవడం మొదలు పెట్టామన్నమాట. అది మంచి అలవాటు. సెల్ పట్టుకొని యూట్యూబ్లు చూడడం వల్ల ఏం ఉపయోగం లేదు, ఏమాత్రం ఉపయోగం లేదు. కానీ మీరు పత్రిక పట్టుకోండి, వారపత్రిక, దినపత్రిక, ఏ పత్రిక అయినా చదవండి, అప్పుడే మీకు విజ్ఞానం పెరుగుతుంది.
చాలా చాలా సంతోషంగా ఉంది మా యూనియన్లో.
రాబడి పెంచు, ప్రాణవాయువు మనకందించు, పంట పొలాలకు సారం.
కొంచెం వెనక్కి రా సార్. సార్, అందరూ ఇటు చూడాలి ఒకసారి. ఫోటో ఎక్కడెక్కడ పోవాలో. సార్.
భాస్కర్ రెడ్డి సార్ రైతు బిడ్డ.
సార్, ఇక్కడ చూడండి సార్, హరి సార్. నిన్ను చిత్తూరు చూస్తాను.
ఎంతసేపు తీస్తావు ఫోటో?
ఉండు sir. Sir, head master sir, phone.
నువ్వు ఫోటో తీయాలంటే ఫోను.